Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning KIBHO family members. ఈ యొక్క వీడియోలో వచ్చేసండి మన DQExchange గురించి కొంతమంది అయితే కొన్ని డౌట్లు తెస్తున్నారు. వాళ్ళ గురించి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ గురించి క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే అందరికీ కూడా తెలియాలి. ఇప్పుడు మనం మన ప్రతి కాయిన్ కూడా మన KIBHO కాయిన్స్ ఏవైతే ఉన్నాయో one rupee equal to ratio ప్రకారంగా అన్ని కాయిన్స్ కూడా మనకైతే అమ్మేసుకొని డబ్బులు చేసుకోవడానికి అవకాశం అయితే రావడం జరిగిందండి. ఇదైతే అందరికి కూడా ఒక పెద్ద శుభవార్తనే చెప్పాలి. ఈ ప్రక్రియ ఎప్పుడు మొదలైద్ది, ఎప్పుడు మొదలైద్ది అడుగుతున్నారు అందరూ కూడా. చెబుతున్నానండి, డిసెంబర్ మొదటి వారంలో మనకి స్టార్ట్ అవుతుంది. ఎక్స్చేంజ్ స్టార్ట్ అయిపోతుంది. అయిన తర్వాత మన KIBHO కాయిన్లు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే మనం ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత వాటిని మనం అమ్ముకోబోతున్నాం. కాబట్టి ఈ విషయంపై అందరికీ అవగాహన ఉండాలి కాబట్టి నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా గమనించండి. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లుంటే అందరూ కూడా చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ నొక్కని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే మన ఛానల్లో వచ్చే ప్రతి KIBHO అప్డేట్ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. అప్పుడు సమాచారాన్ని మీరు అందరికంటే ముందే తెలుసుకోవచ్చండి. ఈ యొక్క వీడియోని కూడా మీ యొక్క టీం సభ్యులకి వాట్సాప్లో దయచేసి షేర్ చేయండి. వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మీరు చెబుదాం అనుకున్న లాంగ్ ప్రాసెస్ కాబట్టి నేను చెబుతున్నా మొత్తం కూడా. కాబట్టి ఈ యొక్క వీడియోని వాళ్ళకి కూడా వాట్సాప్లో షేర్ అయితే ఖచ్చితంగా చేయండి. అదైతే గమనించండి. ఇప్పుడు వాటికి వివరాలు మొత్తం కూడా నేను చెబుతాను, అదైతే మీరు దయచేసి ఫాలో అవ్వండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చితే ఇక్కడ లైక్ కూడా చేసేయండి. ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఎలా వస్తుందంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ నేను లింక్ ఇచ్చాను, రెఫరల్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ ఇచ్చిన తర్వాత మీరైతే ఆ బ్లూ లింక్ మీద నొక్కిన తర్వాత మీకు ఈ విధంగా ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. DQExchange ఇది రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఫస్ట్ మీరు జాయిన్ అవుతున్నారు కాబట్టి మీ తాలూకా ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. ఆ తర్వాత మీ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అంటే ఇంటి పేరు, పూర్తి పేరు ఇవ్వండి. ఆ తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్లో యాక్సెషన్స్లోకి వెళ్ళి ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఉంటాయి కానీ మన ఇండియన్స్ కాబట్టి చూడండి ఇక్కడ ఇండియా కోడ్ అయితే ప్లస్ నైంటీ వన్ సెలెక్ట్ చేసుకొని మీ ఫోన్ నెంబర్ ఆ బాక్స్లో రాయండి. సెలెక్ట్ కంట్రీలోకి వెళ్ళి ఇండియా సెలెక్ట్ చేయండి. పిన్ కోడ్ కూడా ఇవ్వండి, మీ పిన్ కోడ్ ఇవ్వండి. రెఫరల్ కోడ్ అనే బాక్స్ దగ్గర మీరు నా లింక్ ద్వారా వెళ్తున్నారు కాబట్టి మీకైతే అక్కడ రెడీగానే ఉంటుందండి. అప్పుడు చేసుకోవడం ద్వారా మీకైతే అకౌంట్ అనేది రెడీ అవ్వడానికి హెల్ప్ అయితే అవుతుంది. ఇది కూడా గమనించండి. ఆ తర్వాత I'm not a robot మీద టిక్ ఇచ్చేసేయండి. అదేవిధంగా I'm accept and agree to the terms and conditions మీద టిక్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ నొక్కండి. నొక్కిన తర్వాత మిమ్మల్ని మీ యొక్క పాస్వర్డ్ మీ పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీరే ఒకటి రెడీ చేసుకుని అడిగిద్దండి. అప్పుడైతే మీ అకౌంట్ రెడీ అయిపోతుంది, గమనించండి. ఇంకా మన మెయిల్కి ఏమన్నా వెరిఫికేషన్ కోడ్ వచ్చే అవకాశం ఉందా లేదో కూడా మీరు చూడండి ఒకసారి. వచ్చింది అనుకోండి మెయిల్ ఓపెన్ చేసుకుని వెరిఫికేషన్ చేసుకోండి, లేదనుకుంటే మీకు డైరెక్ట్గా అకౌంట్ అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఈ విధంగా ఒక ఐడి ఓపెన్ చేసుకోండి. నేను నాది ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసేసిన తర్వాత అసలు లోపల మనకి ఏం ఫీచర్స్ ఉన్నాయో తెలుసుకోవాలి కాబట్టి చదువుతున్నాను ఆ పాయింట్ కూడా. ముందుగా అయితే ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత రివార్డ్ ఎర్నింగ్స్ అని పైన ఆప్షన్ ఉంది. అక్కడ నో రివార్డ్స్ ఎర్నింగ్ ఎట్ అని ఉంది. ఓకే, ఇదంతా మనకి ఇంకా రెడీ అవ్వలేదు ఫ్లెక్సిబుల్గా కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుంది, నో ప్రాబ్లం. మన అసెట్స్లో కానీ మన యొక్క వివరాల్లో కానీ ఏమైనా ఫండ్స్ ఉంటే జీరో చూపించేది. ప్రజెంట్ ఏం లేవు ఒకటి ఇలా ఉంటుంది. అయితే ఇక్కడ రెఫరల్ ప్రోగ్రామ్ అనేది తెలియాలి అందరికి కూడా. రెఫరల్ ప్రోగ్రామ్ అనేది అందరికీ తెలియాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ KIBHO సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన డీక్యూ ఎక్స్చేంజ్లో ఖచ్చితంగా అకౌంట్ అయితే తీసుకోవాలి. అప్పుడైతేనే మీ కాయిన్స్ని మీరు అమ్ముకొని డబ్బులు చేసుకోవడానికి అయితే ఒక మార్గం అనేది ఏర్పడుతుంది మన ఎక్స్చేంజ్ ద్వారా మాత్రమే. ఇప్పుడు నా ఐడిని ఓపెన్ చేశాను. సార్ మరి మన లింక్ ద్వారా ఎవరైనా జాయిన్ చేస్తే మనకైనా బెనిఫిట్ ఉందా లేదా అని మీ డౌట్ రావచ్చు. అయితే అప్పుడు ఆధార్ చెక్ చేసుకోవాలంటే మీరు ఇప్పుడు ఓపెన్ చేసుకున్నారు అకౌంట్. చేసుకున్న తర్వాత చూడండి త్రీ లైన్స్లోకి వెళ్దాం. అక్కడ spot, dashboard, wallet, staking, notifications, profile, K Y C settings, support, logout అని చాలా ఆప్షన్లు అయితే ఉన్నాయి. మనకి ఈ రెఫరల్ ప్రోగ్రామ్ తెలుసుకుందాం ముందు. అయితే అక్కడ DQExchange అని బ్లూ కలర్ బాక్స్ అయితే కనిపిస్తుంది కదా, దాని మీద ఒకసారి నొక్కండి. నొక్కిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. Launching big zero point zero one daddy coin give away to one crore users. అంటే మొదటి కోటి మంది యూజర్స్ ఎవరైతే ఉంటారో మన డీక్యూ ఎక్స్చేంజ్ వాళ్ళకైతే జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయితే zero point zero one percent అయితే డీ కాయిన్ అనేది రావడం అయితే జరుగుతుంది. మన మార్కెట్లోకి రెండు వేల మూడు వందల రూపాయలతో ఎంటర్ అవుతున్నాం డీ కాయిన్ అనేది. కాబట్టి దాంట్లో zero point zero one percent అంటే ఇరవై మూడు రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రీగా. గమనించండి ఆ పాయింట్. కాబట్టి ఒక మంచి గొప్ప ఎక్స్చేంజ్ అండి. ఇంకా అదేవిధంగా జీవితాంతం పాటు జీవితాంతం పాటు మన సభ్యులు ఏది మన లింక్ తీసుకొని జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళకి నచ్చిన క్రిప్టో కరెన్సీ, వాళ్ళకి నచ్చింది KIBHO కానివ్వండి, డి డాడీ కాయిన్ కానివ్వండి, క్యూసీసీ కాయిన్ అండి, ఏదైనా సరే, బిట్ కాయిన్ అయినా ఎథీరియం అయినా ఏదైనా సరే దాన్ని వాళ్ళు అమ్మినా కొనినా ఇరవై ఐదు లెవెల్ల వరకు లైఫ్ టైం ఇక్కడ కమిషన్ అనేది రావడం జరుగుతుంది. ఇరవై ఐదు లెవెల్ వరకు మనకి లైఫ్ టైం కమిషన్ అండి. ఇదైతే చాలా చాలా ముఖ్యమైన పాయింట్, చాలా బాగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు డీక్యూఎక్స్ మీద నొక్కిన తర్వాత ఈ విధంగా ఫామ్ వచ్చిన తర్వాత అప్పుడు మరొకసారి త్రీ డాట్స్ నొక్కండి. నొక్కిన తర్వాత మీకు ఆప్షన్స్ మారిపోయింది చూసారు కదా, staking, market, buy crypto, spot, referral program, referral dashboard అని. ఇప్పుడు రెఫరల్ డాష్ బోర్డ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ రెఫరల్ లింక్ అనేది మీకు పైన కనిపిస్తుంది. చూసారు కదా, నా రెఫరల్ లింక్ అయితే ఇక్కడ ఉంది. దీన్ని కాపీ చేసుకుని ఎవరికైనా షేర్ చేసుకుంటాను. దాని ద్వారా వాళ్ళైతే జాయిన్ అయ్యారనుకోండి, మనకి ఇక్కడ ఫ్రీగా క్యూసీసీ కాయిన్ మైనింగ్ అయితే ఉంది. ఇక్కడ చూడండి, క్లారిటీ చూపిస్తాను. నా రెఫరల్ లింక్ ద్వారా తీసుకొని మా ఇరవై ఐదు లెవెల్ వరకు ఉన్న టీం ప్రకారంగా చూసినట్లయితే తొంభై నాలుగు మంది అయితే జాయిన్ అయ్యారు. ఇప్పటికే ఇప్పటికైతే తొంభై నాలుగు మంది అయితే జాయిన్ అయ్యారు. వాళ్ళ అందరి మీద గాను నాకైతే నాలుగు పాయింట్ ఇరవై ఏడు క్యూసీసీ కాయిన్ రావడం అయితే జరిగింది. నాలుగు పాయింట్ ఇరవై ఏడు క్యూసీసీ కాయిన్ రావడం అయితే జరిగింది. నాలుగు పాయింట్ ఇరవై ఏడు క్యూసీసీ అంటే క్యూసీసీ యొక్క ప్రైస్ వాల్యూ ఎంత ఉంటుందండి, లిస్టింగ్ ప్రైస్ చెబుతున్నాను అని చెప్పి రెండు వందల యాభై రూపాయలు. అంటే నాకు ఇప్పటికే ఫ్రీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకుంటాను మన సభ్యులైతే వెయ్యి రూపాయల వరకు రావడం అయితే జరిగింది. ఇది క్యూసీసీ కాయిన్ మైనింగ్ అండి. ఇది మార్కెట్లో రెండు వందల యాభైతో లాంచ్ కాబోతుంది. మన సీఈఓ గారు రెండు కాయిన్ లాంచ్ చేస్తున్నారు, ఒకటి డీ కాయిన్, ఒకటి Q C C coin. D coin worth of value starting ఎంత అంటే రెండు వేల మూడు వందల రూపాయలు. క్యూసీసీ కాయిన్ యొక్క వర్త్ ఆఫ్ వాల్యూ స్టార్టింగ్ రెండు వందల యాభై రూపాయలు అండి. కాబట్టి ఒక ముఖ్యమైన ఇంప్లిమెంట్ అయ్యే ప్లాన్తోనే వచ్చారు మన ముందుకి. ప్రైస్ మనకి తగ్గకుండా మార్కెట్లో కొన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా మనకైతే ప్రైస్ అనేది పెరగడానికి అయితే అవకాశాలు ఉంటాయండి. ఇది కాయిన్ కొనేసేయండి, ఇన్వెస్ట్ చేయండి అంటలేదండి. జస్ట్ మనమైతే ఉచితంగా ఫ్రీ మైనింగ్ అయితే మనందరం చేసుకుంటున్నాం. గమనించారు కదండి ఈ పాయింట్ అయితే. అందుకు గాను మనకి ఇప్పటికైతే నాకు తొంభై నాలుగు మంది పీపుల్ అవ్వడం జరిగింది. ఇది ఇరవై ఐదు లెవెల్ మీద అందరి మీద కలిపే. సో మనకి నాలుగు పాయింట్ ఇరవై ఏడు క్యూసీ కాయిన్ రావడం జరిగింది. మీరు కూడా కావాలి సంపాదించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరైతే మీ రెఫరల్ లింక్ ద్వారా టీంని మీరు చేసుకోవచ్చు. మీ దగ్గర ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ టీం ఉంది, మీ KIBHO టీం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు విత్డ్రా చేసుకోవాలంటే వాళ్ళ సొంత KIBHO కాయిన్లు అమ్ముకోవాలంటే వాళ్ళకైతే ఖచ్చితంగా DQExchange యొక్క అకౌంట్ అయితే రావాలి. కాబట్టి ఎటువంటి టెన్షన్ పడకుండా మీ రెఫరల్ లింక్ని మీ స్నేహితులందరికీ, ఫ్రెండ్స్కి, టీంలోని వారికి అందరికి కూడా షేర్ చేయండి. అప్పుడైతే వాళ్ళు కూడా అకౌంట్ తీసుకుంటారు, మీకు కమిషన్ వస్తుంది లైఫ్ టైం వాళ్ళ జీవితంలో ట్రేడ్ చేసిన అమౌంట్ బట్టి. దాంతోపాటు ఇక్కడ వాళ్ళ కాయిన్స్ డబ్బులు అయిపోవడానికి కూడా మార్గం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది అవకాశం అందరూ చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్న మీరు కూడా నా లింక్ అయితే ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆ లింక్ ద్వారా అందరూ చేసుకోండి. అప్పుడు మీకైతే ఒక అకౌంట్ రెడీ అవుతుంది. మీరందరూ కూడా ఈ ఇతరులని రెఫర్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు ఇవాళ చేయకపోయినా సరే డిసెంబర్లో ఖచ్చితంగా చేయాల్సిందే, తప్పదు అది. కాబట్టి వీలైనంత వేగంగా చేసుకోండి, టీంని ప్లాన్ చేసుకోండి. మీకు జీవితాంతం వాళ్ళ మీద ఆదాయం వచ్చే ఒక గొప్ప ప్లాన్ మన సీఈఓ గారితో వేయడం జరిగింది. మునపటి ప్రాసెస్లో నిజంగా దెబ్బతిన్నాము, మనం చాలా ఇబ్బంది పడ్డాము, మన సీఈఓ గారికి నాలెడ్జ్ కూడా లేదని ఒప్పుకున్నారండి క్రిప్టో మీద. కానీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాప్లో అయితే చాలా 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 ఎంతో నైపుణ్యాన్ని, ఎన్నో తెలివితేటల్ని, ఎంతో సమాచారాన్ని సేకరించారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే అందరూ తెలుసుకోవాలండి. మనకైతే ఇక మీదట మంచి రోజులు వచ్చినట్టే మన ప్రతి కాయిన్కి కూడా మనకైతే ఇన్కమ్ అనేది రాబోతుంది. మనమైతే డబ్బులుగా వాటిని మార్చుకోబోతున్నాం. ఇదండి చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. అందరూ కూడా మైనింగ్ చేసుకోండి. అందరూ కూడా అకౌంట్ తీసుకొని చాలు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. ఇక్కడ ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, ఫ్రీగా అకౌంట్ తీసుకుంటే చాలు. ఇంకో చిన్న విషయం అండి, ఇక్కడ మన QLife MPP గురించి చాలామంది అడుగుతున్నారు, క్లారిటీ ఇస్తాను. QLife MPP యొక్క వాల్యూ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు. ఈ పన్నెండు వందల యాభై పెట్టి ఎంపీపీ లింక్ తీసుకుంటే మనకి ఏంటి సార్ బెనిఫిట్, మీ డౌట్ రావచ్చు. పద్నాలుగు వందల వర్త్ ఆఫ్ వాల్యూకి సంబంధించిన పద్నాలుగు ఐఎస్డిటి టో కాయిన్ అయితే మన సీఈఓ గారు ఇవ్వడం జరుగుతుంది. ఈ QLife MPP పన్నెండు వందల యాభై పెట్టి తీసుకున్న వాళ్ళకి పద్నాలుగు ఐఎస్డిటి అయితే మన సీఈఓ గారు ఇస్తారు. అంటే పద్నాలుగు వందలతో సమానం, one I S D T equal to hundred rupees అండి. కాబట్టి ఈ పద్నాలుగు వందలకు సంబంధించిన పద్నాలుగు ఐఎస్డిటి అయితే మన ఎక్స్చేంజ్ స్టార్ట్ అవ్వగానే, ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవ్వగానే ఇస్తారు. మీకు నచ్చిన క్రిప్టో కరెన్సీని కొనుక్కొని అమ్ముకోవచ్చు. ఆ పద్నాలుగు ఐఎస్డిటి ద్వారా మీకు నచ్చిన క్రిప్టోని బయ్యింగ్ అండ్ సెల్లింగ్ చేసుకొని మీరు స్పాట్లో డబ్బులు చేసుకోవచ్చు. కాబట్టి ఈ QLife MPP గురించి కూడా తెలుసుకోవాలండి జనం చాలామంది కూడా అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చదువుతున్నారు. సీఈఓ గారు చదువుతున్నారు కానీ కొంచెం కొంతమందికి అర్థం కావట్లేదంట. నేను సింపుల్గా చెప్పేస్తాను. పన్నెండు వందల యాభైతో క్యూ QLife MPP తీసుకుంటే పద్నాలుగు ఐఎస్డిటి మీకు స్పాట్లో వస్తాయి. మీ QLife అకౌంట్లో మీకు స్పాట్లో చూపించిద్ది. మీరు దాన్ని కావాలనుకుంటే వంద రూపాయలపై ఎవరికైనా అమ్ముకోవచ్చు, కొనుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి. దాంతోపాటు ఇక్కడ మీరు మన ఎక్స్చేంజ్లో ట్రేడ్ చేసుకోవచ్చు, కాయిన్ని కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, బయింగ్ అండ్ సెల్లింగ్ ఏమైనా చేసుకోవచ్చు, హోల్డింగ్ చేసుకోవచ్చు. దాని ద్వారా మీకైతే డబ్బు అయితే విత్ ఇన్ సెకండ్స్లో స్పాట్లో రావడం జరుగుతుంది. కాబట్టి QLife MPP పన్నెండు వందల యాభై రూపాయలు తీసుకోవడం అనేది అసలు లాస్ వెంచర్ అయితే కాదు. మీకు ఒక నూట యాభై రూపాయలు అదనంగా ఉంటారు. మళ్ళీ డీ కాయిన్ సంబంధించిన మైనింగ్ కూడా మీకు పన్నెండు వందల యాభై పెట్టి తీసుకున్నారు కాబట్టి మీకైతే డీ కాయిన్ మైనింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి దాని యొక్క వర్త్ ఆఫ్ వాల్యూని రెండు వేల మూడు వందల రూపాయలు కాబట్టి మీకు అసలు ఎక్కడ చూసినా సరే లాస్ లేదండి. కాబట్టి నేను చేసుకున్నాను, మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నా రెఫరల్ లింక్ ద్వారా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా ఇదైతే లాస్ వెంచర్ కాదండి, ఇంక అందరం కూడా ప్రాఫిట్ జోన్లోనే ఉంటాం ఇక మీదటి నుంచి. ఇప్పటివరకు నష్టపోయాం, డబ్బులు పోగొట్టుకున్నాం, ఎస్ కరెక్టే. మనందరం డిసెంబర్లో ఇన్కమ్ ఓనర్స్ కాబోతున్నాం. మనందరం కూడా ఆదాయానికి మనమైతే అర్హులు కాబోతున్నాం. కాబట్టి ఈ ప్లాను చాలా చాలా అద్భుతంగా మనకైతే రన్ కాబోతుందండి. కాబట్టి అందరూ కూడా అవకాశాన్ని అయితే వినియోగించుకొని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, అదేవిధంగా మర్చిపోవద్దు, అదేవిధంగా పెడచోన పెట్టొద్దండి. ఒకప్పుడు ఆయన CEO గారు చేసిన ప్లాన్ అనేది చాలా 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 అటర్ ఫ్లాప్ అయిపోయింది. అది ఆయన ఒప్పుకున్నాడు. కాబట్టి ఇన్ని నెలలు గ్యాప్ తీసుకొని ఒక మంచి ప్లాన్తో రావడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు ఖచ్చితంగా పాల్గొనవచ్చు, మాలాగా నాలాగా. కాబట్టి అందరూ కూడా గమనించండి. ఇది మన క్యూసీసీ మైన్కి సంబంధించిన విషయాలు, అదేవిధంగా మన QLife MPP సంబంధించిన విషయాలు. కాబట్టి మీకైతే మొత్తం కూడా రెండు విషయాల గురించి ఒక ఒక క్లారిటీ అయితే ముందు వచ్చింది అనుకుంటున్నా. గమనించండి ఆ పాయింట్ అయితే. కాబట్టి ఈ యొక్క రెఫరల్ సిస్టమ్ అనేది అద్భుతంగా ఉందండి. వీళ్ళు విత్డ్రా చేసుకోవాలి కదా KIBHO కాయిన్స్ని, అందుకైనా వాళ్ళు క్యూ క్యూఎక్స్ని తీసుకోవాలి అకౌంట్ అని, డీక్యూఎక్స్ని. కాబట్టి అందరూ కూడా నిరభ్యంతరంగా ఫ్రీ అకౌంట్ అయితే వాళ్ళతో రెడీ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ యొక్క విషయాన్ని తొందరగా గమనించండి. ఈ యొక్క వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. KIBHO సభ్యులందరికీ కూడా ఈ యొక్క వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి. దయచేసి గమనించండి. సమాచారాన్ని మీరు తెలుసుకోవడం కాదండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. గమనించండి ఈ పాయింట్ అయితే. ఈ వీడియో క్లిక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీ కింద పెట్టండి ఖచ్చితంగా. Thank you.